D P E O మల్కాజ్‌గిరి ఇచ్చిన ఆదేశాల మేరకు మరియు AES మల్కాజ్‌గిరి పర్యవేక్షణలో పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటలకు ఘట్కేసర్ స్టేషన్ ఎస్హెచ్ఓ బృందం చెర్లపల్లి రైల్వే స్టేషన్ సమీపంలోని చెర్లపల్లి నుండి చెంగిచెర్లకు వెళ్లే రహదారిపై రూట్ వాచ్ నిర్వహించింది. అప్పుడు నమూనా వాహనంగా ఒక రెండు చక్రాల వాహనం registration number T S zero seven J M eight six three nine Hero Nexus blue and black ను ఆపి తనిఖీ చేయగా బైక్ను నడుపుతున్న ఏ వన్ కిషోర్ మల్లిక్ ను పట్టుకొని pillion rider A two Mohammed Abdul Majeeb సంఘటనా స్థలం నుండి పారిపోయాడు. తర్వాత సెర్చ్ మెమో అందజేసి వాహనాన్ని తనిఖీ చేయగా పెట్రోల్ ట్యాంకుపై ఉంచిన బ్యాక్ ప్యాక్ బ్యాగులో రెండు టేప్ చుట్టిన గోధుమ రంగు కట్టలు కనిపించాయి. వాటిని తెరిచి చూడగా దుర్వాసన వెలువడింది మరియు ఆకులు, పువ్వులు, గింజలు ఉండగా గత అనుభవంతో అవి డ్రై గంజాయి అని గుర్తించాం.